Z B nine news కి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న గ్రూప్ త్రీ పరీక్ష నిరుద్యోగులకు శాపంగా మారింది. గ్రూప్ త్రీ పరీక్ష కేంద్రంలో ఫోటో లేని కారణం చేత పరీక్ష కేంద్రం నుండి పంపిన సిబ్బంది పరీక్ష కేంద్రానికి ముందుగా వచ్చినా కూడా వారు ఫోటో లేని కారణం చేత వారిని పరీక్ష కేంద్రంలోకి అనుమతించకపోగా ఫోటో తీసుకురావాలని చెప్పగా వెనుతిరిగిన అభ్యర్థులు వారు ఫోటో తీసుకుని వచ్చే సమయానికి పరీక్ష సమయం ముగియడంతో అభ్యర్థులు పరీక్ష అధికారులను బతిమలాడినా కూడా తాను ఏమీ చేయలేమని చెప్పారు. దీంతో అక్కడ వచ్చిన ఏసీపీ మడత రమేష్ ను అభ్యర్థులు అభ్యర్థించగా తాను అభ్యర్థుల తరపున అడగగా సిబ్బంది నిరాకరించారు. దీంతో అభ్యర్థులు నిరాశతో కన్నీటి పర్యంతమై వెనుదిరిగారు.
నా పేరు మంత్రి రాజబాబు. నేను ప్రొఫెసర్ జయశంకర్ జిల్లా మలహారం మండలం పెద్దతులం గ్రామం నుంచి ఎన్నో కష్ట నష్టాలకు ఆర్థిక పరిస్థితులకు ఎదుర్కొని నేను ఒక నిరుద్యోగిని. ఎగ్జామ్ రాయడానికి నేను ఈరోజు గోరకన్లో ఉన్న శారదానగర్లో ఉన్న గర్ల్స్ గర్ల్స్ ఇంటర్ కాలేజ్కి రావడం జరిగింది, గర్ల్స్ జూనియర్ కాలేజీకి రావడం జరిగింది. అయినా కానీ మీకు నేను నైన్ ట్వంటీకే వచ్చిన ఆల్రెడీ సెంటర్కు. నైన్ ట్వంటీకి వస్తే మీకు ఫోటో లేదు, మీ ఫోటో లేదు కాబట్టి మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఫోటో తీసుకొని రండి, ఫోటో తీసుకొని వచ్చి పెట్టండి అని వాళ్ళు అబ్జెక్షన్ చెప్పారు. అయినా కానీ నేను నైన్ ట్వంటీ ఫైవ్కి వెళ్ళినా, వెళ్ళి ఫోటో తెచ్చుకొని ఫోటో పెట్టుకున్నా. ఫోటో పెట్టుకున్నా కానీ మాకు ఇక్కడ టైం అయిపోయింది, నైన్ థర్టీ అయిపోయింది, మీకు మేము ఎగ్జామ్ రానియం, మేము ఏం చేయలేమని ప్రజాపాలన చెప్పుకుంటే ఈ రేవంత్ రెడ్డి సర్కారు నాకు నా జీవితాన్ని ఆగం చేసింది. నేను ఎంతో ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడి చదువుకుంటున్నా. ఈ జాబ్ తప్పకుండా నేను కొట్టాలని నేను ఎన్నో కష్ట నష్టాలను కోర్చుకొని చదువుకున్నా. చదువుకుంటే ఈరోజు నా జీవితం ఆగం చేసింది. నా జీవితమే కాదు, ఇక్కడ ఉన్న పదిహేను మంది జీవితాలు కూడా ఆగమైనాయి. వీళ్ళు కూడా ఎన్నో కష్ట నష్టాలకు కోర్చుకొని ఆర్థిక పరిస్థితుల ఇబ్బందులకు పిల్లల పాపలతోని వాళ్ళ కష్టాలతోని వీళ్ళ కష్టాలతోని చదువుకొని ఎగ్జామ్ రాయడానికి వస్తే మీకు ఫోటో లేదని కారణం. ఫోటోలు మేము ఇన్ టైంలో వచ్చినాం, ఇన్ టైంలో వచ్చినా కూడా మీకు ఫోటో లేదు అని ఫోటో తీసుకుని వచ్చి పెట్టుకునే వరకే ఇక్కడ గ్లేట్ కోడ్ చేసి మా దగ్గర ఏం లేదు, మేము సార్ అని పోలీసులను కూడా రిక్వెస్ట్ చేసినాము, సార్ పంపించండి అని, మా దగ్గర ఏం లేదని. లోపల సూపర్వైజర్ సార్ కూడా సూపర్వైజర్ సార్ కూడా మేము ఏం చేయలేమని అక్కడ కూడా గ్లేట్ కోడ్ చేసారు. ఫోటో అంటే ఇక్కడ యూనిక్ ఐడెంటిఫై ఫోటో ఉంటుంది. టీజీపీఎస్సి ఫోటో అంటే ఈ ఫోటో మెయిన్ ఫోటో ఇది. Unique identification one time password T G P S C photo. ఈ ఫోటో లేకపోతే అబ్జెక్షన్ చెప్పాలి, మమ్మల్ని మమ్మల్ని పంపించకూడదు, లోపల పంపించకూడదు. కానీ ఇక్కడ ఫోటో ఉంది కదా, మెయిన్ ఫోటో ఉంది, ఈ ఫోటో ఉంది, ఓన్లీ ఇది పాస్ ఫోటో, పాస్ ఫోటో. ఈ ఫోటో లేకపో ఈ కంపల్సరీ కావాలి. ఇది ఇది దీంతో ఏం ఏం పని ఏముంది? మేము ఆల్రెడీ ఉన్నది కదా, మా ఫేసులు ఉన్నాయి కదా, ఫేసులు కనబడుతున్నాయి కదా.
అయినా కానీ మేము ఫోటో తెచ్చి పెట్టుకున్నాం. ఫోటో తెచ్చి పెట్టుకుంటే ఈరోజు మీకు లేట్ అయిందని మాకు ఎగ్జామ్ రానియకుండా మమ్మల్ని గేట్ నుంచి పంపించారు. ఏది ఇదేనా ప్రజా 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 పరిపాలన అంటే? ఇదేనా కాంగ్రెస్ గవర్నమెంట్ నిరుద్యోగులు చేసిన న్యాయం ఇదేనా? ఇప్పుడు ఇక్కడ ఇరవై మంది నిరుద్యోగుల బతుకు ఏం కావాలి? వాళ్ళ పరిస్థితి ఏం కావాలి? ఇగో ఈ విధంగా ఉండేది యూపీఎస్సీ యొక్క పరిపా ఎగ్జామ్ యొక్క ఇది.